నెక్స్ట్ వచ్చేసి జియోమెట్రికల్ ఫిగర్ కంప్లీషన్. ఇందులో ఎలా ఉంటుందంటే ఇక్కడ కూడా 5 ఫిగర్స్ అయితే ఉంటాయి. అందులో ఒకటి క్వశ్చన్ ఫిగర్. ఈ క్వశ్చన్ ఫిగర్లో వచ్చేసి ఏదో ఒక జియోమెట్రిక్ షేప్ అయితే వస్తుంది. ఓకే, ఏదో ఒక జియోమెట్రిక్ షేప్ అయితే ఇస్తారు. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి షేప్ ఏంటంటే ఒక సర్కిల్ ఇచ్చినారు. ఆ సర్కిల్లో ఒక పార్ట్ అయితే లేదు. ఆ పార్ట్ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఏంటి అనేది కనిపెట్టాల. సో ఇక్కడ చూడండి, ఈ సర్కిల్లో పార్ట్ వచ్చేసి ఇలా 2 స్లాంట్ లైన్స్గా ఉండి ఇక్కడ వచ్చేసి ఒక కర్వ్ ఉండాల, అంతే కదా. సర్కిల్ అంటేనే చుట్టూ కర్వ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏం చేసినారంటే మన పిజ్జా కట్ చేసినట్టు కట్ చేసినారు. సో ఇప్పుడు ఉండాల్సినటువంటి సింబల్ 2 లైన్స్ ప్లస్ ఒక సైడ్ కర్వ్, 2 సైడ్స్ 2 లైన్స్, ఒక సైడ్ వచ్చేసి ఒక కర్వ్ ఉండాల. సో ఫస్ట్ చూడండి, ఒక స్ట్రైట్ లైన్ ఒక కర్వ్, ఇదేనా? నో. సో నెక్స్ట్ డి చూడండి, 2 straight lines and third side కూడా ఒక straight line, total 3 straight lines, ఒక ట్రయాంగిల్ ఉంది, అదేనా? అది కూడా కాదు. మళ్ళీ నెక్స్ట్ సి చూడండి, ఒక స్ట్రైట్ లైన్కి ఒక కర్వ్ ఉంది, అదేనా? నో. సో బి చూడండి, 2 స్ట్రైట్ 2 లైన్స్ తర్వాత దానికి ఒక కర్వ్ ఉంది, ఇదేనా? సో ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్ని కనుక మనం కరెక్ట్గా ఇలా డ్రా చేసుకుంటే ఆ సర్కిల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో జియోమెట్రికల్ ఫిగర్ కంప్లీషన్లో జియోమెట్రిక్ ఫిగర్స్ అయితే ఇస్తారు. ఆ ఫిగర్స్లో ఏదో ఒక పార్ట్ అయితే ఉండదు, ఆ పార్ట్ని మనం కంప్లీట్ చేయాలి. Okay, next mirror image. Mirror ఇమేజ్లో మోస్ట్ ప్రాబబ్లీ లెటర్సే ఇస్తుంటారు. లెటర్స్ అయితేనే ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతామని చెప్పి మిర్రర్ ఏ సైడ్ ఉంది అని చెప్పి ఇటువంటి ఒక సింబల్ అయితే ఇస్తారు. ఒక లైన్కి ఇలా స్లాంట్ లైన్స్ అయితే పెడతారు, పైన ఎక్స్ కింద వై అని ఇస్తారు. ఎక్స్ అంటే అర్థం ఏంటంటే టాప్ అని చెప్పి, వై అంటే అర్థం ఏంటంటే బాటమ్ అని చెప్పి. సో ఒక మిర్రర్ని ఈ LATE late అనేటువంటి లెటర్కి రైట్ సైడ్ ఇది టాప్, ఇది బాటమ్ అంట. అయితే దాని మిర్రర్ ఇమేజ్ ఎలా పడుతుంది? సో మిర్రర్లో కనుక మనం గమనిస్తే ఎలా ఉంటుందంటే దాని మిర్రర్ ఇమేజ్ ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి లెటర్ ఇక్కడ, ఈ టీ అనేది ఇక్కడ, ఏ అనేది ఇక్కడ, ఎల్ అనేది ఇక్కడ పడుతుంది. తర్వాత రైట్ అనేది లెఫ్ట్ అవుతుంది, లెఫ్ట్ రైట్ అవుతుంది. సో ఇక్కడ ఈ అనేది చూడండి ఇలా ఉంది. సో ఫస్ట్ లెటర్ ఈ రావాలా. ఇక్కడ ఏమొచ్చింది ఆప్షన్ ఏలో?
ఆప్షన్ ఏలో ఏమొచ్చింది? ఎల్ వచ్చింది, కాబట్టి అది కాదు. ఆప్షన్ బి బాగా గమనించండి. ఆప్షన్ బిలో ఇక్కడ ఉన్నటువంటి ఈనే ఇక్కడ రావాలా, అలానే వచ్చింది. నెక్స్ట్ టీ రావాలా, టీ వచ్చింది. ఏ రావాలా, ఏ వచ్చింది. నెక్స్ట్ ఎల్ రావాలా, ఎల్ వచ్చింది. ఇక్కడ కూడా చూడండి, ఈ వచ్చింది, టీ వచ్చింది, ఏ వచ్చింది, ఎల్ వచ్చింది. కానీ మనం బాగా గమనిస్తే రైట్ లెఫ్ట్ కావాలా, లెఫ్ట్ రైట్ కావాలా. సో ఇక్కడ స్ట్రైట్ లైన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంది, మన ఇమేజ్లో రైట్ సైడ్ ఉండాలా. టీ అనేది ఎలా గీసినా ఒకటే, ఏ ఎలా చూసినా ఒకటే. ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ రావాలా, రైట్ సైడ్ వచ్చింది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఇమేజ్ ఏమి? So B is the answer image. ఇక్కడ కూడా బీనే. Next punched hole pattern. ఈ పంచ్డ్ హోల్ ప్యాటర్న్ అంటే ఒక పేపర్ని తీసుకొని ఇలా గనక హోల్స్ని పంచ్ చేసి ఫోల్డ్ చేస్తే ఆ ఫోల్డ్ అయినటువంటి ప్లేస్లో ఎలా హోల్ అనేటివి ఎలా ఫామ్ అవుతాయని. సో ఒక పేపర్ని ఏం చేసినారంటే మధ్యలోకి ఇలా మడిచినారు. మడిచి మళ్ళీ ఓపెన్ చేసి ఏం చేసినారంటే పైన ఒక ట్రయాంగిల్ కింద ఒక ట్రయాంగిల్ని హోల్డ్ చేసినారు. ట్రయాంగిల్ షేప్లో పైన కింద హోల్డ్ చేసినారు. Okay, within the same distance, ఈ మిడిల్ లైన్కి ఇదెంత డిస్టెన్స్ ఉంటుందో ఇదంతే డిస్టెన్స్ ఉంటుంది. తర్వాత పైన ఒక సెమీ సర్కిల్ అంటే హాఫ్ సర్కిల్ని పంచ్ చేసినారు, హోల్డ్ చేసినారు. కింద కూడా ఒక హాఫ్ సర్కిల్ని హోల్డ్ చేసినారు. పైన ఏమో లెఫ్ట్ సైడ్ ఉంది హోలు, కిందేమో రైట్ సైడ్ ఉంది హోల్. పైనేమో ఈ లెఫ్ట్ సైడ్కి, కిందేమో రైట్ సైడ్కి ఉంది హోల్. సో ఇప్పుడు కనుక దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే ఆ హోల్స్ అనేటివి ఎలా ఫామ్ అవుతాయి? రెండు కలుస్తాయి కదా, అప్పుడు హోల్ ఎలా ఫామ్ అవుతుంది? ఏ లాగా ఫామ్ అవుతుందా, బి లాగా ఫామ్ అవుతుందా, సి లాగా ఫామ్ అవుతుందా, డి లాగా ఫామ్ అవుతుందా? ఫస్ట్ ఒక పేపర్ని తీసుకొని కనుక మనం ఇలా మడిస్తే పైన ఉన్నటువంటి ఈ ట్రయాంగిల్ షేప్ ఏమవుతుందంటే రివర్స్ అయి పడుతుంది. ఏమవుతుంది? రివర్స్ అయి పడుతుంది. సో ఏమైతుంది? ట్రయాంగిల్ షేపు ఇలా ఉన్న ట్రయాంగిల్ ఏమవుతుందంటే ఇలా పడుతుంది. ఆల్రెడీ అదే ప్లేస్లో ఒక కింద ఒక ట్రయాంగిల్ ఉంది. సో అదేమైతుంది? అది ఎలా ఉండి ఉంటుంది? ఇలా ఉండి ఉంటుంది. సో ఈ షేప్ అయితే రావాల. మళ్ళీ కింద ఆల్రెడీ ఈ హోల్ ఉంది, ఈ హోల్కి ఎగ్జాక్ట్గా ఈ పక్కన ఇంకొక హోల్ అయితే ఫామ్ అవుతుంది. ఓకే, కానీ ఇక్కడ మధ్యలో ఈ లైన్ అయితే ఉండదు. మనం హోల్ అది సెమీ సర్కిల్ అని చెప్పి అట్లా గీసినాం, మధ్యలో ఈ లైన్ అయితే ఉండదు. సో ఇచ్చినటువంటి పిక్చర్స్లో ఆ షేప్లో ఏది ఉంది?
ఏ ఉంది. ఇక్కడ ఉన్న ట్రయాంగిల్ మీద ఒక ట్రయాంగిల్ రివర్స్లో వచ్చి స్టార్ అయితే ఫామ్ అయింది. ఈ రైట్ సైడ్ సెమీ సర్కిల్కి లెఫ్ట్ సైడ్ సెమీ సర్కిల్ వచ్చి యాడ్ అయ్యి ఒక సర్కిల్ అయితే ఫామ్ అయింది. రెండు సెమీ సర్కిల్ కలిపితే ఒక సర్కిల్ అవుతుంది. సో రెండు ట్రయాంగిల్స్ రివర్స్లో కలిస్తే ఒక స్టార్ అయితే ఫామ్ అవుతుంది. So what is the answer? So A is the answer. So దీనికోసం మనం ఏం చేయాలంటే పేపర్ కట్టింగ్స్ అక్కడ ఎలా అయితే షేప్స్ ఉన్నాయో అలానే పేపర్స్ కటింగ్ చేసుకొని చూసుకోవాలి. మిర్రర్ ఇమేజ్లో ఒక మిర్రర్ని తీసుకొని ఎక్కువ చెక్ చేయాలి. తర్వాత నైన్త్ వన్ వచ్చేసి స్పేస్ విజువలైజేషన్. స్పేస్ విజువలైజేషన్లో ఏముంటాయంటే 4 టైప్స్ ఆఫ్ పిక్చర్స్ అయితే ఉంటాయి. ఆ 4 టైప్స్ ఆఫ్ పిక్చర్స్ని అన్నింటినీ కలిపి ఒక చోట పెడితే ఆ 4 పిక్చర్స్ని ఇక్కడైతే ఒక ఏంది ఇది రాంబస్ అయితే ఉంది, ఇక్కడ వచ్చి ఒక ట్రయాంగిల్ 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 ఉంది, అవునా? సో వీటిని గనక ఒకటే చోట పెడితే ఆ షేపు ఇలా ఉంటుందా, ఇలా ఉంటుందా, ఇలా ఉంటుందా, ఇలా ఉంటుందా అనేది క్వశ్చన్. సో బాగా గమనించండి, ఏ దానికి అదే సపరేట్ పిక్చర్. సో ప్రతి దాని యొక్క అవుట్లైన్ అయితే మనకు కనపడుతుంది. ఓకే, ఈ ట్రయాంగిల్ ఒక అవుట్లైన్ ఉంటుంది, దీనిది ఒక అవుట్లైన్ ఉంటుంది, దీనిది ఒక అవుట్లైన్ ఉంటుంది, దీనిది ఒక అవుట్లైన్ ఉంటుంది. ఇది పెద్ద షేప్లో ఉంది, ఇది దీనికంటే కాస్త చిన్నగా, ఇవి చిన్నగా ఉన్నాయి, రెండు ఒకటే సైజులో ఉన్నాయి. ముందుగా ఫస్ట్ దాన్ని చూడండి. ఫస్ట్ దాన్ని కనుక చూస్తే ఇక్కడ ఒక ట్రయాంగిల్ అయితే పెట్టినారు. ట్రయాంగిల్ మీద ఏమైందంటే దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ రాంబస్ షేప్ని తీసుకొచ్చి దాని మీద పెట్టినారు. ఓకే, తర్వాత ఈ ట్రయాంగిల్ని ఇంకొక ట్రయాంగిల్ని తీసుకొచ్చి దీని మీద, ఇంకొక ట్రయాంగిల్ని తీసుకొచ్చి దీని మీద పెట్టినారు. సో ఇప్పుడు ఏం ఫామ్ అయిందంటే ఈ ట్రయాంగిల్ ప్లస్ ఈ రాంబస్ ప్లస్ ఈ ట్రయాంగిల్ ప్లస్ ఈ ట్రయాంగిల్ కలిపి ఈ ఇలా షేప్ ఫామ్ అవుతుందా, ఇలా షేప్ ఫామ్ అవుతుందా, ఇలా షేప్ ఫామ్ అవుతుందా, ఇలా అవుతుందా అనేది మనం చెక్ చేయాలి. ఓకే, చెప్పండి, ఏలా ఫామ్ అవుతుందా, బి లాగా ఫామ్ అవుతుందా, సిలా? అంటే మీకు 4 పిక్చర్స్ అంటే 4 షేప్స్ ఏ పిక్చర్లో కనపడుతున్నాయి? ఏలో కనపడుతున్నాయి, బీనా, సీనా, డీనా? ఏలో కనపడుతున్నాయి, అవునా? ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది. సో అన్నిటిని ఏం చేసినారంటే ఒక చోటికి దగ్గరికి తెచ్చి పేస్ట్ చేసినారనుకోండి. మనం కూడా ఏం చేయాలంటే అప్పుడు అదే విధంగా సింబల్స్ని కట్ చేసుకొని వాటిని పేస్ట్ చేసుకొని చెక్ చేసుకోవాలి. మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా ఈ స్పేస్ విజువలైజేషన్ కానీ, పంచుడ్ హోల్ కానీ, మిర్రర్ ఇమేజ్ కానీ అర్థమవుతుంది. So correct answer is A.
Next embedded figure. Embedded ఫిగర్లో ఏమవుతుందంటే ఒక క్వశ్చన్ పిక్చర్ ఉంటుంది. ఆ క్వశ్చన్లో ఉన్నటువంటి పిక్చరే ఈ 4 ఆప్షన్లలో ఏదో ఒక ఆప్షన్లో ఉంటుంది. కానీ ఏమైంటుందంటే ఆ పిక్చర్ మీద వేరే లైన్స్ కూడా యాడ్ అయింటాయి. అంటే ఈ పిక్చర్ ఈ నాలుగిట్లో ఏదో దాంట్లో ఉంటుంది, దాని మీద వేరే లైన్స్ యాడ్ అయింటాయి. సో ఆ లైన్స్ అన్నిటినీ కూడా, ఆ లైన్స్ అన్నిటి మధ్యలో ఈ పిక్చర్ దేనిలో దాగి ఉంది అని చూడాలి. సో మనకి ఇచ్చినటువంటి పిక్చర్లో ఒక స్ట్రైట్ లైన్కి ఒక స్క్వేర్, అదే స్ట్రైట్ లైన్కి ఆనుకొని ఒక ట్రయాంగిల్ అయితే ఉంది. ఓకే, ఒక స్ట్రైట్ లైన్కి ఇది ఒక ఫ్లాగ్ లాగా ఉంది అనుకోండి, ఒక ఫ్లాగ్ యొక్క పోలు, ఇది ఒక ఫ్లాగు, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది. సో బాగా గమనించండి, వీటిలో స్ట్రైట్ లైను, ఆ స్క్వేరు, ఆ ట్రయాంగిల్ దేనిలో మీకు బాగా కనబడుతుంది? ఇప్పుడు ఏ చూడండి బాగా, ఏలో స్ట్రైట్ లైన్ ఉంది, ఫ్లాగ్ ఉంది. కానీ ట్రయాంగిల్ చూడండి, మీరు ఏ అన్నారు కదా, కానీ ఇక్కడ చూడండి ట్రయాంగిల్ ఈ లైన్ మధ్యలోకి వచ్చింది. ఏ కాదు ఆన్సర్. ఓకే, ఇప్పుడు ఏ కాదు. నెక్స్ట్ డి చూడండి, స్ట్రైట్ లైన్ ఉంది, పైన స్క్వేర్ ఉంది, కానీ ట్రయాంగిల్ మాత్రం లేదు, కాబట్టి డి కాదు. సి చూడండి, స్ట్రైట్ లైన్ ఉంది, పైన స్క్వేర్ ఫ్లాగ్ ఉండాల్సినటువంటి ప్లేస్లో ట్రయాంగిల్ ఫ్లాగ్ ఉంది, కాబట్టి సి కాదు. బి చూడండి బాగా, స్ట్రైట్ లైన్ ఉంది, తర్వాత స్క్వేర్ ఉంది, తర్వాత ట్రయాంగిల్ని బాగా గమనించండి, ట్రయాంగిల్ కూడా ఉంది. అవునా? స్ట్రైట్ లైన్, స్క్వేర్, ట్రయాంగిల్ కూడా ఉంది. ఇప్పుడు చెప్పండి ఆన్సర్ ఏమి? ఏనా బీనా? Very good, answer is B. So కొన్నిసార్లు అలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎంబెడెడ్ ఫిగర్స్లో బాగా మనకి ఇందులో ఉన్నటువంటి షేప్స్ ఏమి, లైన్స్ ఏమి, మీకు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో షేప్స్ ఎక్కడున్నాయి, అదే లైన్ ఎక్కడుంది అనేది బాగా చెక్ చేసుకొని ఆన్సర్ రాయాలి. సో ఇవి మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి 10 topics. Odd man out, figure matching, pattern completion, figure series completion, analogy, geometrical figure completion, mirror image, punched hole pattern, space visualization, embedded figures. So ఈ 10 టాపిక్స్కి సంబంధించినటువంటి ఆ 10 మోడల్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో విన్నారు కదా. జెన్యున్గా చెప్పండి, అర్థమైందే? 10 టాపిక్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఎలా వస్తాయి అనేది మీకు అర్థమైందా? మీకు అర్థమైతే నెక్స్ట్ ఆర్థమెటిక్ టెస్ట్లో ఆ 20 టాపిక్స్ ఎలా ఉంటాయి, ఆ 20 టాపిక్స్కి ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ అది కూడా ఇలానే రెడీ చేసి పెట్టిన. ఓకే, 20 టాపిక్స్ ఏమి, ఆ 20 టాపిక్స్కి ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయని అది ఈరోజు ఈవినింగ్ క్లాస్లో అది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? ఓకే.